పదమూడున ఏదో గ్రామం, పదిహేడున వీకొండ
रहे अमर रहे, अमर रहे। कमरेड सीताराम येचुरी अमर रहे, अमर रहे, अमर रहे। कमरेड सीताराम येचुरी तमको जनाउ लाल सलाम, लाल सलाम, लाल सलाम। कमरेड सीताराम येचुरी तमको जनाउ लाल सलाम, लाल सलाम, लाल सलाम। कमरेड तमको जनाउ लाल सलाम, लाल सलाम, लाल सलाम।
कॉमरेड सीताराम येचुरी लाल सलाम, लाल सलाम, लाल सलाम। कॉमरेड सीताराम येचुरी लाल सलाम, लाल सलाम, लाल सलाम। Red salute Sitaram Yechury, red salute. Salute, red salute, red salute. Comrade Sitaram Yechury, red salute, red salute, red salute. Comrade Sitaram Yechury, red salute, red salute, red salute. Lal Salam, Lal Salam.
Comrade Sitaram Yechury Lal Salam.
Lal Salam.
Comrade Sitaram Yechury Lal Salam.
Lal Salam,
Comrade Sitaram Yechury Lal Salam.
Lal Salam, Lal Salam.
Comrade Sitaram Yechury తమకు జనావు లాల్ సలాం.
Lal Salam, Lal Salam.
Comrade సీతారాం ఏచూరి తమకు జనావు లాల్ సలాం.
Lal Salam, Lal Salam.
Comrade సీతారాం ఏచూరి తమకు
Comrade Lal
comrade సీతారాం ఏచూరి లాల్ సలాం గారు చనిపోయినందుకే ఈరోజు మనందరం కూడా శ్రద్ధాంజలి ఘటించాము. దానికోసం అమరుడ జోహార్లు అందుకో, ఏచూరి జోహార్లు అందుకో, నీ త్యాగం నీ మనము మరువలేని మేము, నీ ఆశయము కోసము మేము జీవితంలో పోరాడుతాము. ఏచూరి అందుకో, ఏచూరి అందుకో, మా విప్లవ జోహార్లే అందుకో, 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 ఏచూరి మా జోహార్లను అందుకో. లాల్ సలాం కామ్రేడ్.
చంద్రరావు, సిపిఐ జిల్లా సెక్రటరీ, గజపతి జిల్లా సెక్రటరీ, రాష్ట్ర బీకేఎంయు అధ్యక్షుడు. ఈవేళ నాకు చాలా బాధాకరంగా ఉంది. ఈ చనిపోయిన తర్వాత సీతారాం ఏచూరి వామపక్ష ఉద్యమానికి తీవ్రమైన విఘాతం కలుగుతుంది. సోషలిజం, కమ్యూనిజం కోసమని పోరాటం చేస్తూ ఉన్న నాయకుల్లో సీతారాం ఏచూరి ప్రముఖులు. అయితే అతను హఠాత్తుగా చనిపోతారు అని ఎవరు అనుకోలేదు. కానీ ఇది అసంభవం కాదు. కానీ భవిష్యత్తులో ఎప్పుడైనా సరే సీతారాం ఏచూరి తాలూకా ఆదర్శం సోషలిజం, కమ్యూనిజం దీన్ని నిలబెట్టడానికి కోసం, దీన్ని అమలు చేయడానికి కోసమని యావత్ భారతదేశం, ప్రపంచంలో కూడా అనేక దేశాలు కూడా ఉన్నాయి. భారతదేశం మనం అందరం కలిసి ఐక్యతగా పోరాటం చేసి సోషలిజం అమలు చేయడానికి, కమ్యూనిజం అమలు చేయడానికి ఉద్యమిద్దాం. అందుకోసం మీ అందరికీ నేను జోహార్లు అర్పిస్తూ నేను సెలవు తీసుకుంటాను.
నా పేరు అల్యాన భాస్కర్. పూర్వం నుంచి కూడా మేము మా నాన్నగారి టైం నుంచి కూడా మేము కమ్యూనిస్ట్ ఉద్యమాల్లో ఉన్నాము. ఈరోజు కూడా మేము ఆ ఉద్యమాల్లోనే కొనసాగుతున్నాము కొనసాగుతున్నాము. అయినప్పటికీ సీతారాం ఏచూరి గారు అంటే నాకు వల్లమాలినటువంటి ప్రేమ. ఆయన స్టూడెంట్ లైఫ్ నుంచే కాదు, అతను చిన్న వయసు నుంచి కూడా కమ్యూనిస్ట్ ఉద్యమాల కోసమే ఆయన ఆకర్షితులై ఆ జేఎన్టీయూ ఇందులో కూడా మూడు సార్లు ఎన్నికైనారు ఢిల్లీలో. ఆ టైంలో ఇందిరాగాంధీ కూడా ఒక రకంగా పెద్ద పోరాటం చేసి ఆ గద్దెలో కూడా దింపించినారు ఆ టైంలోన. నిజం చెప్పాలంటే ఒక కమ్యూనిస్టు యోధుడు ఆ టైంలో ఇందిరాగాంధీ లాంటి దానికి కూడా ఎమర్జెన్సీ టైంలో కూడా ఆ గద్దె నుంచి దింపించినారు. ఆ టైంలో కావాలని ఇందిరాగాంధీ ఆయనకి జైల్లో కూడా పెట్టింది. అయినప్పుడు కూడా ఈ రోజు వరకు కూడా చనిపోయిన వరకు కూడా వనక్క తనక్క కమ్యూనిస్టు ఉద్యమాల కోసం హర్నిశలు కష్టపడి మహాయోధుడు, ప్రపంచానికి ప్రఖ్యాతమైనటువంటి కమ్యూనిస్టు యోధుడు ఈరోజు చనిపోవడం మా అందరికీ చాలా బాధాకరమైన విషయము. అందరం కూడా ఆయన కోసము మేము సెల్యూట్ రెడ్ సెల్యూట్ చేస్తున్నాం.
కామ్రేడ్స్, సీతారాం ఏచూరి ఇది ఈరోజు ఇక్కడ లేని లోటు మనందరికీ కనబడుతుంది. సీతారాం ఏచూరి all India secretary all India secretary అతను భారతదేశ కార్యదర్శి. తర్వాతన అతను పట్టుదల, అతను తెగువ, అతను ప్రతిపక్ష పోరాటం చేసిన అందరికీ కలుపుకొని యువతల యూపీ నుండి యువతల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులకి, పెద్ద పెద్ద అపోజిషన్ నాయకులకి అందరికీ కలుపుకొని వెళ్ళి పోరాటం చేసే తెగువ. తర్వాత అతను పుట్టి ఇరవై సంవత్సరాల నుండి కూడా ఎస్ఎఫ్ఐ నుండి ఇప్పటి వరకు కూడా ఎప్పుడు ఒకటే లైను, వామపక్ష లైనునే పాటిస్తూ అతను లాస్ట్కి సెక్రటరీగా ఉంటూ తుదిశ్వాస విడిచినాడు. దానికి చిన్న బాధాకరము అయినా ఇక్కడ నుండి మేము అతని ఆశయాన్ని కొనసాగిస్తామని నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.